హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు శ్రీ వారాహి ప్రత్యంగిరాదేవి ఆలయం దగ్గర ఉన్నాము. ఈరోజు ఈ ఆలయంలో కొలువుదీరినటువంటి దేవతామూర్తుల గురించి ప్రాముఖ్యత మరియు విశిష్టత ఈ ఆలయంలోని ప్రధాన అర్చకులను అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. శ్రీ వారాహి ప్రత్యంగిరా దేవాలయము గొప్ప ఆధ్యాత్మికత ప్రాముఖ్యత కలిగినటువంటి స్థలం. అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సమయంలో ఎండోన్మెంట్ సలహాదారుడిగా పనిచేసినటువంటి వాస్తు బ్రహ్మ, శతయజ్ఞ నిర్వహణకామణి, ధర్మరక్షకామణి వంటి అనేక బిరుదులు పొందినటువంటి శివశ్రీ ములుగు మల్లికార్జునరావు గారిచే స్థాపించబడినటువంటి ఈ స్థలంలో గత 45 సంవత్సరాలుగా 150 కంటే ఎక్కువ యజ్ఞయాగాలు జరిగినటువంటి పవిత్రమైన స్థలం. ఇటీవలే పాత ఆలయాన్ని తొలగించి కృష్ణశిలతో పునర్నిర్మించడం జరిగినది. అంతేకాకుండా ఈ ఆలయంలో మరొక ప్రాముఖ్యత కూడా ఉన్నది. అదేంటంటే నవశక్తుల నిలయంగా ఈ ఆలయం విరాజిల్లుతున్నది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ ఆలయానికి సంబంధించినటువంటి లొకేషన్ని డిస్క్రిప్షన్లో లింక్ చేస్తాను ఫ్రెండ్స్, అది గమనించండి. అమ్మవారి పూజ కోసం కావలసినటువంటి ఒట్టిమిరపకాయల మాల, పసుపు కొమ్ముల మాల, నిమ్మకాయల మాల, పువ్వులు, కొబ్బరికాయలు మొత్తం ఈ ఆలయ ప్రాంగణంలోనే షాప్స్ ఉంటాయి. షాప్లో మనకు మొత్తం సామాగ్రి లభిస్తుంది. ఫ్రెండ్స్, ఆలయంలోనికి వెళ్ళే ముందు నా ఛానల్ని మొదటిసారి చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చేస్తాను ఫ్రెండ్స్. పాత ఆలయాన్ని తొలగించి కొత్త ఆలయంగా పునర్నిర్మించడం జరిగింది అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఏదైతే మనకి ఇక్కడ దేవతామూర్తుల గర్భగుడులు కనిపిస్తున్నాయో ఆ రాతి కట్టడం అంతా కృష్ణశిల. ఈ రాతి కట్టడాన్ని మొత్తం కృష్ణశిల అంటారు. నల్లటి రాతి కట్టడం కనిపిస్తుంది కదా, ఇది కృష్ణశిల.
ఈ ఆలయ గర్భగుడిలో మనకి varahi matha, prathyangiradevi మనకు దర్శనమిస్తున్నారు కదా. ఈ మూల విరాట్లు ఏకశిలపై చెక్కినటువంటి విగ్రహమూర్తులు. ఇక్కడ కింద కనిపిస్తున్నారు కదా, వారు వచ్చేసి ఉత్సవమూర్తులు. ఈ పక్కనే మరొక గర్భగుడి ఉంటుంది. ఈ గర్భగుడిలో శరభేశ్వర స్వామి మనకు దర్శనమిస్తాడు. శరభేశ్వర స్వామి కూడా ఏకశిలపై నిర్మించినటువంటి మూల విరాట్ స్వామి. సర్వవిధ ఆటంక నిర్మూలనకు, సకల ఐశ్వర్య ప్రాప్తి కోసం కొలిచే దైవం శ్రీ laxmi ganapati దైవం. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సకల విధ సర్పదోషాల నివారణకు, సంతాన సమస్య నివారణకు ఆరాధించే దైవం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దైవం. kalabairava స్వామి సమస్త గ్రహదోష నివారణ, అపమృత్యుదోష నివారణ, మానసిక శారీరక ఆరోగ్యాన్ని ప్రసాదించే దైవం kalabairava స్వామి. రాజశ్యామలాదేవి శ్రీ లలితా త్రిపుర సుందరి యొక్క మంత్రిని, సర్వవిధ విద్యాప్రాప్తికి, సర్వ ఆకర్షణా శక్తికి, అధికార ప్రాప్తిరస్తికి ఈ రాజశ్యామలాదేవిని ఎక్కువగా కొలుస్తూ ఉంటారు. షోడశ శ్రీ లలిత మహాత్రిపుర సుందరి శ్రీ రాజరాజేశ్వరి సకల లోకాలకు జీవాలకు అధిష్టాన దేవత. అంతులేని ఐశ్వర్యాన్ని, సౌభాగ్యాన్ని, సంపదను, సుఖాలను, తుదకు మోక్షాన్ని ప్రసాదించే దేవత. jwalamukhi గ్రహదోష నివారణకు, సర్పదోష, పితృదోష, నరదోష నివారణలకు, భార్యాభర్తల అన్యోన్యతకు, సంతాన ప్రాప్తి కోసం కొలిచే దేవత jwalamukhi దేవత. శ్రీ వారాహిదేవి, మహాప్రత్యంగిరాదేవి మరియు sharabeswarudu ఒకే ప్రాంగణంలో కొలువై ఉండటం ఈ దేవాలయం యొక్క విశిష్టత. ఈ ముగ్గురు దేవతామూర్తులు ఒకే దేవాలయంలో కొలువైన ఏకైక దేవాలయం మన తెలుగు రాష్ట్రాలలో ఇదే ప్రప్రథమం. ఈ దేవాలయంలో శ్రీ laxmi ganapati, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, kalabairava, శ్రీ varahi, మహాప్రత్యంగిర, sharabeswarudu, రాజశ్యామలాదేవి, లలిత త్రిపుర సుందరి, jwalamukhi దేవతలతో నవశక్తి నిలయంగా ఈ ఆలయం విరాజిల్లుతున్నది ఫ్రెండ్స్.
మాత్రే నమః అనుకుంటుండండి. ఐం నమో వరావదనాయ నమః, ఐం నమో వారాహి నమః, వరరూపిణి కూడా గోలమకే నమ జగదంబాయ నమః, తరుణే నమః, విశ్వేశ్వరి నమః, జంగిరి నమః, జగిరి నమః, కటకజ వరకదాస్తే నమః, ముసలధారణి నమః, హరసకాసమాయక ధనమక్త రామ విపదనిష్టాధనం ఘోరం మహా గుహాఘోరాయ నమః, మాయనం వార్తాలే నమః, జగదీశ్వరే నమందే నమః, రుందే నమః, జంబే నమః, మోహే నమః, తంబే నమః, దేవే చతుర్నాశ నమష్టభుజాయ నమః, చతుర్హస్తాయ నమః, ఉన్మత్త భైరవాంగ సర్వలోచన లోకేశ్వర నిర్మల ప్రభాయ నమః, అంజనాధిపతిగాసింహారుడం త్రిలోచనామ శ్యామలాయ పరమాయ విషయం నీరాయ వందీవరచంద్రభాయనం గణస్మమోపేదంగ జగధాన్యమక్తోపద్రవనాశ నమః, సగుణాయ నమః, నిశిఖరాయ నమః, విద్యాయ నమః, నిత్యాయ నమః, విశ్వసంగ మహారూపాయ నమః, ఇంద్రదేవ దేవజన భజనాభయంకరకారికాయ నమః, ఇదాయ నమః, మహాప్రియ జయ నమః, కృష్ణాంగాయ నమః, పరమేశ్వర వల్లభాయ నమః, సుధాయ నమః, సుదే నమః, సురే నమః, మాదేవరదాయ స్వరూపిణి సురానామ వైభవరాధే సంభూతం ధోని వారాధే నమః, కుశలి నమః, నిరాశమజాయ నమః, అశుభవాణి చిత్రాం వాక్సమనకారణ చిత్రాం గతిసమనకార చిత్రాం మతిసమన చిత్రాం అక్షరముఖాసన చిత్రాం జిహ్వాసన సర్వశత్రుక్షయంకర నమః, చతుర్విద్వేషణకార్యం భైరవీ ప్రియ మంత్రాత్మకాయ మంత్రరూపం చంద్రరూపం పీఠాత్మకాయ నమః, దేవదేవ్యే నమః, చింతితార్థపదాన సక్తాలక్ష్మీ వినాశ నమః, సంపత్పదాయం సౌఖ్యకార్యం బాహువారం సుప్నవారం సప్నవార భగవతే నమః, లోకాత్మ మహిషాసనం బృహద్వారాహి శ్రీవారాహి ప్రవేశనం నమో నమః. కుంకుమార్చన పూజాం సమర్పయామి. ప్రార్థనా పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. అందరూ కూడా prathyagira అమ్మవారికి నమస్కారం చేసుకోండి. చెప్పండి. సర్వ కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రేపు 6వ తేదీ, జూలై 6వ తేదీ నుంచి జూలై 14వ తేదీ వరకు కూడా మన దేవాలయంలో వారాహి నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయి. ఈ నవరాత్రి ఉత్సవాలు పురస్కరించుకొని ప్రతిరోజు కూడా అమ్మవారికి విశేషమైన అభిషేక అర్చన పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఈ 9 రోజులు కూడా చాలా విశేషంగా అమ్మవారికి ఉదయం పూట 6 గంటలకి అమ్మవారి ఉత్సవమూర్తికి, అలాగే 7:30 నుంచి 12 వరకు కూడా కుంకుమార్చన పూజలు జరుగుతాయి. ఆ తర్వాత మళ్ళీ 5 గంటలకి అమ్మవారి దేవాలయం తెరుస్తారు. దేవాలయం తెరిచిన తర్వాత అమ్మవారికి ప్రదోషకాల పూజ, అనంతరం 5 గంటల 30 నిమిషాలకి మూల విరాట్కి 18 రకాల ద్రవ్యాలతో విశేషంగా అభిషేకం ఉంటుంది. ఆ తర్వాత ప్రతిరోజు కూడా ఇక్కడ 9 రోజులు కూడా హరిద్రా గణపతి, ఉన్మత్త భైరవ, బృహద్వారాహి, కిరాతవారాహి, వశ్యవారాహి, ఈ అమ్మవారి సుబ్రహ్మణ్య హోమాలు ప్రతిరోజు కూడా నిర్వహించబడతాయి. ఈ వశ్యవారాహి అంటే మనకి ధనధాన్య సమృద్ధి కోసం, అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా వ్యాపారం చేసుకోవటానికి, భూ సంబంధమైన వ్యాపారం చేసేవాళ్ళు కానీ, అలాగే భూ సంబంధమైన వివాదాలు, కోర్టు కేసులు అవి ఉన్నవాళ్ళు, అలాగే కిరాత వారాహి అంటే మనకి శత్రు సంహారం చేయటానికి, అలాగే బృహద్వారాహి వచ్చేసి మనకి కార్యసిద్ధి కోసం చాలా మనకి విశేషంగా ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ ప్రత్యేక ప్రతిరోజు జరిగే అన్ని కార్యక్రమాలు కూడా చాలా విశేషంగా ఉంటాయి. 10వ తేదీ లక్ష పుష్పార్చన, 11వ తేదీ వచ్చేసి మనకి పసుపు కొమ్ములతో అమ్మవారికి అష్టోత్తర సహస్రనామ పూజ ఉంటుంది. అలాగే 13వ తారీఖు వచ్చేసి మనకి 108 కలశాల అభిషేకం ఉంటుంది. ఆ తర్వాత లాస్ట్ రోజు అమ్మవారికి పల్లకీ సేవ ఉంటుంది 14వ తేదీ. అలాగే 13వ తేదీ నవగ్రహ సహితంగా అమ్మవారికి నవధాన్యాలతో అభిషేకం ఉంటుంది. ఈ పూజ చేసిన ద్రవ్య నవధాన్యాలు ఏవైతే ఉన్నాయో మన ఇంట్లో గనక పెట్టుకుంటే ధనధాన్య సమృద్ధి, ఎటువంటి ధనానికి ఎటువంటి లోటు ఉండదు. కాబట్టి అమ్మవారు లక్ష్మీ స్వరూపము మీకు అందరికీ తెలుసు. కాబట్టి అందరూ కూడా ఈ ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమానికి ఒక్కొక్క విశిష్టత ఉన్నది. అలాగే ఈ 9 రోజుల్లో జరిగే హోమాలు 3 వారాహిలు అంటే బృహద్వారాహి, కిరాత వారాహి, వశ్యవారాహి, ఈ 3 వారాహి అమ్మవార్లు కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క పర్పస్ ఉంటుంది. కాబట్టి ఏ ఏ మనకి ఎటువంటి సమస్య ఉన్నా తీరడానికి మనకి ఈ 9 రోజుల్లో మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ జరిగే అన్ని కార్యక్రమాలు కూడా పాల్గొని అశేషంగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి. అలాగే ఈ 9 రోజుల్లో జరిగే కార్యక్రమాల్లో భక్తులు కోరిక మేరకు ఈ 9 రోజులు జరిగే విశేష కార్యక్రమాల్లో మీరు కూడా భాగస్వాములుగా చేయాలనే ఉద్దేశంతో ఈ 9 రోజులు జరిగే కార్యక్రమాలకి ధన రూపేణా కానీ, అలాగే వస్తు రూపేణా అంటే ప్రసాదానికి సంబంధించి రైస్ బ్యాగులు కానీ, ఆయిల్స్ కానీ, అలాగే డ్రై ఫ్రూట్స్, నెయ్యి, దేనికి సంబంధించిన ప్రసాదానికి సంబంధించిన ఏదైనా మీరు తీసుకొచ్చి ఇవ్వచ్చు. 1వ తేదీ నుంచి ఆ దానికి సంబంధించిన ఆ పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఆ ద్రవ్యాలు తీసుకుంటారు. ఈ లోపు తీసుకోవటం ఇక్కడ స్టోరేజ్ ప్రాబ్లం కాబట్టి అందరూ కూడా ఈ అన్ని గమనించి అందరూ కూడా అలాగే 8 గంటలకి అమ్మవారికి మహాహారతి, ఆ తర్వాత మంత్రపుష్పం, 8:30కి ఊంజల సేవ ఉంటుందండి. ప్రతిరోజు కూడా అమ్మవారికి ఉయ్యాల సేవ ఉంటుంది. చక్కగా మనము అమ్మవారిని ఊయల ఊపుతూ పాట పాడుకుంటాము, చక్కగా అమ్మవారిని నిద్రపుస్తాం. కాబట్టి అందరూ కూడా ఈ ప్రతి కార్యక్రమంలో కూడా చాలా విశేషంగా ఉంటుంది. అందరూ పాల్గొని అశేషంగా ఈ నవరాత్రి ఉత్సవాలన్నింటినీ కూడా విజయవంతం చేసి అమ్మవారి కృపకి పాత్రలు కావాల్సిందిగా మనవి. బోలో వారాహి పరమేశ్వరి మాతాకి, బోలో prathyagira పరమేశ్వరి మాతాకి, బోలో శరభ శరభ, బోలో శరభ శరభ.
Varahidevi Hindu మత నమ్మకాల ప్రకారము మహాశక్తి రూపంలో కొలుస్తారు. అమ్మవారిని సప్త మాతృకల్లో ఒకరిగా, దశ మహావిద్యల్లో ఒకరిగా కొలుస్తారు. అమ్మవారి ముఖము వారాహి ముఖం కలిగి ఉంటుంది. అమ్మవారిని లక్ష్మీదేవి స్వరూపంగా కొలుస్తూ ఉంటారు. అమ్మవారిని ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. శత్రుభయమేమీ ఉండదు. అపార జ్ఞానం సిద్ధిస్తుంది. కుండలిని శక్తి జాగృతం చేస్తుంది. వారాహిదేవి పేరులో ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయని భక్తుల ప్రగాఢమైన నమ్మకము.
వారాహి ప్రత్యంగిరా పరమేశ్వరీ దేవతాయై నమః. ధ్యాయామి ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ఓం ప్రత్యంగిరాయై నమః. ఓంకార రూపిణ్యే నమః. శాంబ్రీం జవరదాయ నమః. విశ్వరూపాయ నమః. విరూపాక్షప్రియాయ నమః.
వారాహి అమ్మవారు వరాహస్వామి యొక్క అర్ధాంగి.
రక్తవారాయణ ప్రియాయ నమః. కపాలమాలాలంకృతాయ నమః. నాగేంద్రపుత్రాయ నమః.
శివుడు నుంచి శివాని, విష్ణువు నుంచి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రహ్మిణి, ఇలా వరాహస్వామి నుంచి వారాహి ఉద్భవించింది.
నాగేంద్రధారిణే నమః. నమః. కపాలఖడ్వాంగధారిణే నమః. శూలినే నమః. రక్తనేత్రధారిణే నమః. శర్పురాయ నమః. కోబ్రాధారిణే నమః. జ్వాలాకరాలవదనాయ నమః. జ్వాలాజిహ్వాయ నమః. కరాళదంసాయ నమః. ఉదారకవచాయ నమః.
మహాప్రత్యుంగరాదేవి మహామహిమాన్వితమైన శక్తి స్వరూపము.
వాహనాయ నమః. సింహముఖాయ నమః. మహిషాసురమర్దిన్యే నమః. ధూమ్రలోచనాయ నమః.
అధర్వణ భద్రకాళిగా అంతులేని ఐశ్వర్యాన్నిచ్చే సిద్ధ లక్ష్మిగా కొలుస్తారు.
కృష్ణాంగాయ నమః. విరజాసనాయ నమః. ప్రేతరూపిణ్యే నమః. వరప్రియాయ నమః. జాగమాంసప్రియాయ నమః. రక్తవేదవేదాయ నమః. రాకీవదేవితాయ నమః.
శ్రీ శరభేశ్వర స్వామి నుంచి ఆవిర్భవించిన మహోగ్రతమైన మహిమాన్వితమైన శక్తి స్వరూపిణి.
మృదుబాణప్రియాయ నమః. బలిప్రియాయ నమః. దుర్గర్భిణ్యే నమః. పరతంత్ర విదారిణ్యే నమః. పరతంత్రవిదారిణ్యే నమః. పరద్రవ్యసంపన్నే నమః. గుహ్యవిద్యాయ నమః. సూత్రవిద్యాయ నమః. యోనిరిప్యే నమః.
దుర్గా, కాళీ స్వరూపంగా మనకు గ్రహచార్యరీత్యా, జాతకరీత్యా, గోచారరీత్యా, నరదృష్టి వలన, ప్రయోగ బాధల వలన కలిగే సకల బాధలను, కష్టాలను తొలగించే దేవత శ్రీ మహాప్రత్యుంగిరాదేవి.
నవయోనికచక్రాత్మికాయ నమః. వీరభద్రాయ నమః. దుర్గారూపాయ నమః. నవదుర్గాయ నమః. మహాక్రూరాయ నమః. హిమాచల నివాసిన్యే నమః. వరమార్గవదాయ నమః. విష్ణుపాయ నమః. నమః. విషమాయ నమః. నమః. దేవతాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. సకలోపచార పూజాన్ సమర్పయామి. వారాహి ప్రత్యంగిరా పరమేశ్వరీ దేవతాయ నమః. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. త్రాపో సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. పాదో ప్రక్షాళయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. తాంబూల సకలోపచార పూజా సమర్పయామి. వారాహి ప్రత్యంగిరా పరమేశ్వరీ దేవతాయై నమః. దివ్య ఆనంద మంగళ నీరాజన దీపాన్ని దర్శయామి. వారాహి ప్రత్యంగిరా పరమేశ్వరీ.
శ్రీ శరభేశ్వర స్వామి. శ్రీ sharabeswarudu శివుని యొక్క ఉత్కృష్టమైన ఉగ్రరూపం. హిందూ పురాణాలు, వివిధ గ్రంథాల ప్రకారము శరభేశ్వరుని రూపము సింహముఖముతో రెండు రెక్కలతో కలిగి ఉంటాడు. కుడి రెక్కలో prathyagira శక్తితో, ఎడమ రెక్కలో శూలిని దుర్గా శక్తితో, అష్టపాదాలతో అష్టభైరవ శక్తితో, కడుపులో అగ్నిశక్తితో, ఎర్రటి కళ్ళతో వర్ణించడమైనది. నరసింహస్వామి యొక్క ఉగ్రతను శాంతింపచేయడానికి అవతరించినటువంటి శివస్వరూపము శరభేశ్వర స్వామి.
prathyangira Parameshwari మాతాకి బోలో శరభ శరభ.
నా వీడియో నచ్చిందనుకుంటాను. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు. జై హింద్. పునర్దర్శన ప్రాప్తిరస్తు.